Hello, welcome to my channel. ఎంతమందికి ఆవకాడో జ్యూస్ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఆవకాడో క్రీమ్ అన్న ఆవకాడో జ్యూస్ అన్న చాలా చాలా ఇష్టం. చాలా ఎంజాయ్ చేస్తాను. దీని లోపల ఉన్న గుజ్జుని తింటే బటర్ తిన్నట్టే ఉంటుంది. ఈ కాయని బటర్ ఫ్రూట్ అని, వెన్న పండు అని అంటారు. ఈ కాయలో మంచి కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు తింటే ఒంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. సింపుల్గా చేసి చూపిస్తాను. 3 to 4 మినిట్స్లో ఆవకాడో జ్యూస్ రెడీ అయిపోతుంది.
ఆవకాడో ఇలా ఉండాలి, కలర్ రావాలి. ఇలా పచ్చిగా ఉండేది తీసుకోగాకండి. మనం అప్పటికప్పుడు చేసుకొని తినాలంటే ఈ కలర్లో ఉండాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. చూడండి, ఇలా వస్తుంది. లోపల గింజ చూడండి, ఈ గింజని తీసేయాలి. తీసేసి ఇలా తీస్తే నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తినేదానికి వెన్న ఉంటుంది కదా, వెన్నలాగా టేస్ట్ ఉంటుంది. ఇదేం స్వీట్గా ఉండదు. చూడండి, ఇది వెన్న మాదిరిగా ఉంటుంది, తింటే తీపి ఉండదు ఇది, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది తింటూ ఉంటే బాగుంటుంది. ఇది మామూలుగా తినేదానికంటే జ్యూస్ చేసుకోవడము, బ్రెడ్లో వేసుకొని తినడము. మన ఛానల్లో బ్రెడ్లో చేసి పెట్టున్నాను, వెళ్ళి చూసేయండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను.
అవకాడో ముక్కలన్నీ వేసుకొని మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఇందులోకి కొన్ని ముంతమామిడి పప్పు, బాదం పప్పు వేసుకుంటున్నాను.
పాలు వేసుకోవాలి, చిక్కటి పాలు వేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చల్లటి పాలు అయితే బాగా టేస్ట్గా ఉంటుంది ఈ జ్యూసు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము మళ్ళీ ఒకసారి. చూడండి, మెత్తగా మిక్సీ వేసుకున్నాము. చిక్కగా ఉంది చూడండి. ఇందులోకి ఇంకొంచెం పాలు వేసుకుందాము.
చూడండి, మిగిలిన పాలు కూడా వేసుకుందాము. మీరు పాలు లేకపోతే నీళ్ళైనా వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం మొత్తం పాలే వేసుకోవాలని ఏం లేదు. చాక్లెట్ సిరప్తో డెకరేట్ చేసుకున్నాను. సింపుల్ అవకాడో జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాసులోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఐస్ క్యూబ్స్ కంపల్సరీగా వేసుకోండి. ఆవకాడో జ్యూస్ ఎంత చల్లగా ఉంటే అంత బాగుంటుంది. పాలు కూడా చల్లగా తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చింది కదా ఈ రెసిపీని ఫాలో అయిపోండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను చేసే న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching.